టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ తిరుమల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. సత్తెనపల్లి పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం వద్ద నుండి కూరగాయల మార్కెట్ వద్ద గల వెంకటేశ్వర స్వామి గుడి వరకు ర్యాలీ నిర్వహించారు. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించి అనంతరం ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ రామస్వామి, పరిరక్షణ కమిటీ నాయకులు, స్థానిక న్యాయవాదులు సత్యనారాయణ, వెంకట కోటయ్య, అలాగే పరిరక్షణ కమిటీ నాయకులు అన్నం వెంకటరమణ, సురేష్, మధు, శ్రీనివాస్, శంకర్, సత్యనారాయణ, రామకోటేశ్వరరావు, నరసింహారావు, వసంతరావు, జయారావు, హనుమంతరావు, వెంకటేశ్వర్లు, ప్రసాద్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి ప్రజలు గుర్తించి బుద్ధి చెప్పారు. ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా అపవిత్రం చేసి ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలయ ప్రతిష్టని దిగజార్చడానికి సాధ్యమైనంత వరకు భక్తులు పైకి రాకుండా ఎన్నో అసౌకర్యాలు కల్పించి భక్తులుగా అవరోధాలు కల్పించినటువంటి మాట మనం చూశాం. కనీసం మంచినీళ్ళు కూడా దొరకకుండా, తినటానికి తిండి దొరకకుండా, అన్నప్రసాదాలు సరైనటువంటి అన్నప్రసాదాలు లేకుండా ఎంత తాను ప్రయత్నం చేసినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి భక్తుల్ని దూరం చేయలేకపోయినాడు. ఆఖరికి ఏ పరిస్థితికి దిగజారాడంటే ప్రసాదం హిందువులు తిరుమల వెళ్ళి లడ్డు ప్రసాదాన్ని తీసుకొని వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో స్నేహితులకి బంధువులకి ఆ లడ్డు ప్రసాదాన్ని పంచేటువంటి ఒక సంస్కృతి హిందూ ధర్మంలో ఉంది. అటువంటి లడ్డూను కూడా.